అమ్మా, good morning.
Good morning sir.
Okay అమ్మా, Heartly congratulation.
Thank you sir, thank you so much.
చాలా సంతోషం రామ్మా. నేను చూశాను, వీడియోస్ చూశాను, చాలా మంది షేర్ చేశారు.
Yes.
But all the best. పర్ఫెక్ట్గా ఈరోజు మనకి ఒక ఉత్తరాంధ్ర బిడ్డగా, మన తెలుగు అమ్మాయిగా నువ్వు రికార్డ్ సాధించావు. అదే కాన్ఫిడెంట్తో ఉండు. డెఫినెట్లీగా నువ్వు ఏదైతే అనుకుంటున్నావు ఆ గోల్కి వెళ్తావు. నేను సీఎం గారికి అండ్ మన పవన్ కళ్యాణ్ గారు అండ్ మన లోకేష్ బాబు గారి దృష్టిలో కూడా తీసుకెళ్తాను ఈ విషయం ఖచ్చితంగా చెప్తానమ్మా. నువ్వేమి అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండు. బేసికల్గా నేను చూశాను, నీ ఈవెంట్స్ అని చూశాను, కొద్ది బాధపడ్డావు. అది అది ఎప్పుడు ఉండకూడదు.
Yes.
Spirit ఉండాలి, ధైర్యంతో ఉండాలి బేసికల్గా. సో సో హ్యాపీ అమ్మా. నాన్నగారు అమ్మగారితో నేను మాట్లాడతాను.
Okay sir.
ఆ, మాట్లాడు ఒకసారి. లేదంటే ఆ, నువ్వు కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడదామన్నా మాట్లాడదాం.
నేను పంపిస్తా సార్, మీరు ఫోన్ చేసినా పర్లేదు.
పం- పంపించు తల్లి, పంపించారు తల్లి.
Okay sir, okay.
ఏంటి ఏంటి స్టడీ ఏమన్నామ్మా?
Thank you.
Study ఏమన్నా తల్లి?
Graduation sir.
Graduation. ఎక్కడ చదువుకున్నావు?
Yes, final year sir. భువనేశ్వర్లో చదువుతున్నాను సార్.
ఓకే
నేను ఇంతకు ముందు అక్కడ చేసేదాన్ని సార్. అక్కడ హాస్టల్ క్లోజ్ అయిపోయిందని చెప్పి ఇక్కడికి వచ్చాను.
ఓకే అమ్మా, ఓకే నాన్న, ఓకే, గుడ్ లక్. చాలా బాగా సాధించావు, మన పది మంది స్ఫూర్తినిచ్చావు. చాలా హ్యాపీగా ఇది ఆ, ముందు తీసుకెళ్దాం.
Thank you sir.
నేను సీఎం గారిని ఈరోజు సాయంత్రం కలుస్తున్నాను, కలిసి ఈ విషయం అంతా చెప్తాను తల్లి.
Okay sir.
Okay అమ్మా, బాయ్ రా తల్లి.
Thank you sir, thank you.
All the.